రాజకీయ వ్యవస్థలో వాతావరణానికి అనుగుణంగా న్యాయ వ్యవస్థలో పరిణామాలు జరుగుతున్నాయా? ఏపీ హైకోర్టులో జరిగిన జరుగుతున్న మార్పులు చూస్తే అటువంటి అనుమానాలు కలగక మానవు. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని తీర్పులు ఇచ్చినటువంటి న్యాయమూర్తులు అప్పట్లో వరుసగా ఏపీ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యారు. వీళ్లల్లో జస్టిస్ దుప్పల వెంకటరమణ గారు, జస్టిస్ బట్టు దేవానంద్ గారు, జస్టిస్ చీకటి మానవేంద్రనాథ్ రాయ్ గారు, జస్టిస్ దోనాడి రమేష్ గారు ఉన్నారు. అమరావతి కేసుల్లో, ఇతర కేసుల్లో కూడా ఈ న్యాయమూర్తులు ఇచ్చినటువంటి తీర్పులు అప్పట్లో ప్రభుత్వానికి నచ్చల. అప్పుడే వీళ్ళంతా కూడా ఒకరి తర్వాత ఒకరు ఏపీ నుంచి బదిలీ అయ్యారు. జస్టిస్ మానవేంద్రనాథ్ రాయ్ గారు గుజరాత్ హైకోర్టుకి, జస్టిస్ డి రమేష్ గారు అలహాబాద్ హైకోర్టుకి, జస్టిస్ బట్టు దేవానంద గారు మద్రాస్ హైకోర్టుకి, జస్టిస్ దుప్పల వెంకటరమణ గారు మధ్యప్రదేశ్ హైకోర్టుకి బదిలీ అయ్యారు. నా బదిలీ ఉద్దేశపూర్వకంగా జరిగింది, కుటుంబ పరంగా నాకు చాలా సమస్యలు ఉన్నాయి అని చెప్పినా కూడా, రిప్రజెంటేషన్ ఇచ్చినా కూడా సుప్రీంకోర్టులో అప్పటి పెద్దలు నా మొర ఆలకించలేదు అని చెప్పి తన రిటైర్మెంట్ వీడ్కోల సభలో జస్టిస్ వెంకటరమణ గారు బహిరంగంగానే చెప్పారు. మీడియాలో విస్తృతంగా రిపోర్ట్ కూడా అయింది. ఇక జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ మానవేంద్రనాథ రాయల బదిలీ ఏకపక్షంగా, నిర్హేతుకంగా, అంటే ఆర్బిటరీగా జరిగింది అని చెప్పి అప్పట్లో అంటే 2022లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అడ్వకేట్స్ అసోసియేషన్ వారు నిరసన కూడా తెలిపారు. ఈ బదిలీలకు సిఫార్సుల్ని చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నాయకత్వంలోని సుప్రీంకోర్టు కొలీజియం చేస్తుంది. అప్పట్లో సీజేఐగా జస్టిస్ చంద్రచూడ్ గారు ఉన్నారు. ఏపీలో ప్రభుత్వం మారిన తర్వాత 2024లో, అలాగే సుప్రీంకోర్టులో కొత్త సీజేఐ గారు వచ్చిన తర్వాత ఈ బదిలీలన్నీ ఒక్కొక్కటే మళ్ళీ రివర్స్ అవుతున్నాయి. జస్టిస్ బట్టు దేవానంద గారిని మద్రాస్ హైకోర్టు నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి బదిలీ చేశారు. ఆయన జూలై 28వ తేదీన ఏపీ హైకోర్టులో పదవీ బాధ్యతలు స్వీకరించారు. తాజాగా గుజరాత్, అలహాబాద్ హైకోర్టులకి బదిలీ మీద వెళ్ళినటువంటి జస్టిస్ చీకటి మానవేంద్రనాథ్ రాయ్, జస్టిస్ దోనాడి రమేష్లు కూడా మాతృ హైకోర్టు అయినటువంటి ఏపీ హైకోర్టుకి త్వరలో రాబోతున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు కొలీజియం సోమవారం నాడు సమావేశమై వివిధ హైకోర్టులకు చెందినటువంటి 14 మంది న్యాయమూర్తుల్ని బదిలీ చేయాలని చెప్పి కేంద్రానికి సిఫార్సు చేసింది. అందులో వీళ్ళిద్దరి పేర్లు కూడా ఉన్నాయి. ఈ సిఫార్సులకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతి ఆమోదముద్ర వేయాల్సి ఉంటుంది. సాధారణంగా ఆమోదముద్ర వేస్తారు.
సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బదిలీ అయిన నలుగురు జడ్జీల్లో ఒకరు రిటైర్ అయితే మిగతా ముగ్గురు మళ్ళీ తమ మాతృ హైకోర్టు అయినటువంటి ఏపీ హైకోర్టుకు వస్తున్నారు. అయితే ఇవన్నీ రొటీన్ బదిలీల్లో భాగమా, లేకపోతే ఇతరత్రా కారణాలు ఈ నిర్ణయాల్ని ప్రభావితం చేశాయా అనే విషయం తెలియదు. కానీ న్యాయమూర్తుల బదిలీల విషయంలో కూడా సుప్రీంకోర్టు కొలీజియం మరింత పారదర్శకతను పాటిస్తే దురభిప్రాయాలు ఏర్పడవు అనేది చాలామంది అభిప్రాయం.